సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం. పోలింగ్ కేంద్రాన్ని మార్చినందుకు పోలింగ్ బహిష్కరిస్తామని కృత్తివెన్ను మండలం నిడమర్రు పంచాయతీ హరిజనవాడ గ్రామస్తులు స్పష్టం చేస్తున్నారు. కృత్తివెన్ను మండలం నిడమర్రు పంచాయతీ హరిజనవాడ గ్రామస్తులు తమ గ్రామం నుండి 208 పోలింగ్ కేంద్రాన్ని నిడమర్రు గౌడపాలెనికి తరలించినందుకు గాను నిరసనగా 2024 సార్వత్రిక ఎన్నికలను గ్రామస్తులు బహిష్కరిస్తామంటున్నారు. సుమారు 50 ఏళ్ల పాటుగా తమ గ్రామంలో తుఫాన్ బిల్డింగ్ లో 208 పోలింగ్ కేంద్రం నిర్వహిస్తుండగా సదరు తుఫాన్ బిల్డింగ్ శిథిలావస్థకు చేరడంతో 2019 ఎన్నికల్లో నిడమర్రు గౌడపాలెనికి తరలించగా దళితులు తమ గ్రామంలోని కమ్యూనిటీ హాలు నిర్మించి అందులో నిర్వహించమని కోరడంతో స్థానిక సర్పంచ్ జెడ్పీటీసీ ఎన్నికల నిడమర్రు దళితవాడలోని కమ్యూనిటీ హాల్లో నిర్వహించారు అని గ్రామస్తులు పేర్కొన్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూడా తమకు ఇదే పోలింగ్ బూత్ ఉంటుందని అనుకున్న గ్రామస్తులకు ఈ పోలింగ్ బూత్ తమ గ్రామం నుండి గౌడపాలెనికి తరలి వెళ్లిందని తెలుసుకుని జిల్లా కలెక్టర్ కు విజ్ఞప్తి చేసిన స్థానిక ఎంఆర్ఓ, వీఆర్ఓ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈ కేంద్రం అక్కడికి తరలిపోయిందంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. తమ గ్రామంలో సుమారు 430 ఓట్లు ఉన్నాయని, అటువంటి అప్పుడు తమ గ్రామంలో పోలింగ్ కేంద్రం ఎందుకు ఏర్పాటు చేయరంటూ అధికారులు గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. స్థానిక వీఆర్ఓ రాత్రి వేళలో వచ్చి పోలింగ్ కేంద్రం ఫోటో తీసుకుని వెళ్లవలసిన అవసరం ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు. వీఆర్ఓ కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వల్లే కనుక తమ గ్రామం నుండి ఈ పోలింగ్ కేంద్రాన్ని గౌడపాలెం పోలింగ్ కేంద్రంకి తరలించారని వారు ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా తమ గ్రామంలో పోలింగ్ కేంద్రం లేనప్పుడు ఈ కమ్యూనిటీ హాల్ కు పోలింగ్ బూత్ నెంబర్ ఎందుకు వేశారంటూ వారు ప్రశ్నిస్తున్నారు. మండల అధికారులు తమ వద్దకు వచ్చి తమకు సర్ది చెప్పేందుకు ప్రయత్నించారని, అయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో తాము ఈ ఎన్నికలు బహిష్కరిస్తున్నామంటూ గ్రామస్తులు స్పష్టం చేస్తున్నారు. తమ గ్రామానికి పోలింగ్ కేంద్రం ఇచ్చేంత వరకు ఏ పార్టీ నాయకులు గాని అధికారులు గాని మా గ్రామానికి రావద్దంటూ వారు గ్రామం తరపున ప్రకటించారు. గత 50 సంవత్సరాలుగా రిజర్వేషన్లు ఇస్తున్నామంటున్న ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఈ గ్రామంలో ఎస్సీ రిజర్వేషన్లు సర్పంచ్ గాని ఎంపీటీసీ గాని పోటీ చేసేందుకు రిజర్వేషన్ ఎందుకు కల్పించలేదంటూ వారు ప్రశ్నిస్తున్నారు.
కొల్లాటి నాగేశ్వరమ్మ అండి, గట్టికాడ అర్జునవాడలోని మాది. మాకు ఓటు ఎప్పుడు ఇక్కడే వేస్తున్నామండి. పోలింగ్ ఇక్కడే ఉంటుంది, మరి ఇక్కడే వేస్తున్నాం. మా ఓటు ఇక్కడ పోలింగ్ వస్తేనే ఓటు వేస్తాం, లేకపోతే బియ్యం. మేము నడవలేము, వెళ్ళలేము. మాకు ఎప్పటి నుంచో ఉండేది, ఎందుకు వెళ్ళిపోతుంది అక్కడికి? అక్కడ అడుగుతా లేదు కానీ ఇక్కడ అడుగుతున్నారు ఏంటి? ఓటు వేయరా, ఓటు వేయరా అని ఎందుకు అడుగుతున్నారు? ఓటు ఎట్ట వేయాలి మేము? ఎక్కడ వేయాలి? మాది ఎత్తుకెళ్ళి దొంగలు అడుగుతున్నా, మమ్మల్ని అడుగుతున్నారు. మేము దొంగలమా, మంచోళ్ళమే? మా పోలింగ్ మాకు కావాలి, మా ఓటు మాకు కావాలి. రాలేదు ఇంకాను, వస్తే మరి ఏం చేయాలి మాకు తెలుసులే. మా బూత్ మాకు వస్తేనే వేస్తాం. ఏ అధికారి వచ్చినా మా బూత్ మాకు తెచ్చిన అధికారికే వేస్తాం.
నేను బూతు 208 నెంబర్ బూతు మా నిడమర్రు దళితవాడికి ఇచ్చారండి. అప్పటి నుంచి మేము కాలం గడుపుకుంటూ ఓటు ఇక్కడ అసెంబ్లీ రాని పంచాయతీ రాని ఇక్కడే మేము ఓట్లు వేసుకుంటూ మేము కాలం గడుపుకుంటూ ఏ గొడవలు ఏమీ లేకుండా మేము నడుపుకుంటున్నామండి. ఇప్పుడు ఏమండి, బూతు ఆఫీసర్ల వల్ల కానీ పైన నాయకుల వల్ల కానీ మా బూతు తీసుకుని అదాదీటిగా అర్జీలు ఎట్టినా ఆ అర్జీలు అట్టుకెళ్ళి బలాల కింద పెట్టుకుని ఆఫీసర్లు మా నిడమర్రికి బూత్ అదాదీటిగా మొన్న ఒక వారం రోజుల క్రితం మీ బూత్ అటు మారిపోయిందని చెప్పారండి. మా వాళ్ళు మా పెద్దలు 6 నెలలు మట్టి తిరుగుతున్నారు. 6 నెలలు మట్టి తిరిగినా ఆ కాగితాలు ఎక్కడ ఎక్కడ బాలబందులో తొక్కేసినట్టు తొక్కేసి మమ్మల్ని గత్యంతరం పాలు లేకుండా ఇప్పుడు వచ్చి ఎక్కడికో నాయకులు వచ్చి పెద్ద పెద్దవాళ్ళు సీఎం గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఈఆర్ఓ గారు కానీ మళ్ళీ వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఓటు ఈసారికే వేయండి అని వేడుకోవడం జరుగుతుందండి. మేము మట్టుకు ఎటువంటి ఓటు మేము వెయ్యము, ఎటువంటి నాయకులు మా గ్రామానికి రావద్దు, వచ్చినా కానీ మేము వెయ్యము. నేనున్నాను, నడవలేను, నడవలేని పరిస్థితి. నాయంటోళ్ళు ఇంకా 50 మంది ఉన్నారు. ఎలా వెళ్తారు? 3 కిలోమీటర్ల దూరంలో మేము నడిచెళ్ళాలంటే వేయలేము. దళితులకి అంత దూరం ఎలక్షన్ బూత్ కాడ ఉండకూడదని ప్రభుత్వం వారికి చట్టాల్లో రాసి ఉంది. ఇప్పుడు కిలోమీటర్ కంటే ఎక్కువగా వెళ్ళకూడదని 3 కిలోమీటర్లో పెట్టి మమ్మల్ని నడవమంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మేము వెళ్ళలేమండి, మేము వేయలేము. కాబట్టి మా బూత్ మాకు కావాలి, మా దయచేసి మా బూత్ మాకు పంపాలండి.
మేము ఓటేటాకి వెళ్ళలేమండి. బూజు మాకు ఎప్పటి నుంచి ఉన్నది. గవుళ్ళు ఒకసారి ఎత్తుకుపోయి ఇచ్చారు, మళ్ళీ పట్టుకుపోయారు. మళ్ళీ పట్టుకుపోయి కథానాయకులు అందరూ కలిసి మాకు మాదిపల్లికి లేకుండా చేశారు బూజి. మాకు ఓటు ఎక్కడ నడిచేయాలము, మేము ఎక్కడ వేయలేము. ఓటేస్తామని మానేస్తాం. మా బూజు మాకు ఇవ్వండి అని అడుగుతామండి. మేము ఇక్కడ వేసుకుంటాం ఓటు.
మండలం నిడమర్రు దళితవాడండి. అన్యాయం వెంటనే దీన్ని మాకు న్యాయం చేయకపోతే ఓటు వేయటానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఓటు వేయము. అయ్యా, ఈ ముసలోళ్ళు కానీ వృద్ధులు కానీ ఇంకా మహిళలు కానీ మేము అందరం కూడా ఒక మాట మీద నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఓటు వేయటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము దీన్ని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము.
నాయకులు.
వెళ్ళిపోయిన ఎంఆర్ఓ గారు రామకోటేశ్వరరావు గారు ఆయన 3 నెలలు ఆ ఇచ్చిన అప్లికేషన్ కాలు కింద పెట్టుకుని తొక్కేయడే తప్ప మాకు ఎటువంటి ఈ దళితవాడికి న్యాయం చేయలేదు. అట్లాగే విఆర్ఓ మేడం కూడా ఈ నిడమర్రు దళితవాడికి చేసిన అన్యాయాన్ని మాకు వెంటనే సమాధానం కావాలి. కలెక్టర్ గారికి కూడా ఇచ్చున్నాము. అటు నుంచి కూడా మాకు సమాధానం ఎటువంటి రాలేదు. ఈ పోలింగ్ బూతు ఇన్నాళ్ళు బట్టి ఉన్న 50 సంవత్సరాలు పైన పడి ఉన్న ఈ పోలింగ్ బూత్ని మాకు ఈ రోజున ఎందుకు మారిందా అని చెప్పేసి ఈ సమాధానం కూడా ఇప్పటికీ ఎటువంటి న్యాయం లేదు. రాజకీయ నాయకులే కానీ అధికారులే కానీ ఈ గ్రామం వస్తే ఊరికనే ప్రసక్తే లేదు. ఊరికం కూడాను మంచినీళ్ళు కూడా ఇమ్ము వాళ్ళకి.
తదుపరి ఈ 50 సంవత్సరాల్లో కొనసాగుతున్నటువంటి ఈ గ్రామంలో మాకు రిజర్వేషన్ కింద ఎటువంటి పదవి అనేది కూడా ఒక సర్పంచ్ పదవి కానీ, లేకపోతే ఎంపీటీసీ పదవి కానీ, లేదా జడ్పీటీసీ పదవి కానీ ఈ ఎస్సీలకి ఉన్నారని గుర్తింపు లేకోకుండా వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళ కింద తొక్కు పెట్టుకుని మమ్మల్ని అడ్డం పెట్టుకుని మాకు ఎటువంటి కూడా మాకు ఇవ్వకుండా అన్యాయం చేస్తున్నారు. ఇది కూడా మేము పైకి తీసుకెళ్తాము. మాకున్న రాజ్యాంగంలో అంబేద్కర్ రాసినటువంటి రాజకీయ చట్టంలోను ఇవి ఉన్నాయా లేవా అనేది కూడా మేము ఆ చట్టపరంగా వెళ్తాము, తెలుసుకుంటాము కూడాను. ఇటువంటి ఇప్పుడు మేము బయటికి పడలేదు. ఇప్పటికీ దీని నిమిత్తం, పోలింగ్ నిమిత్తం మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా కఠినబంధంగా ఉన్న గ్రామానికి అన్యాయం చేశారు.
మాకు దళిత వాడికి మాకు బూత్ కంపల్సరిగా రావాల్సిందే. మేము ఎక్కడికి వెళ్ళి వేయమండి అని అంటే, లేదమ్మా మీరు వెళ్ళవలసిన పని లేదు, ఇది మీకే స్టాండర్డ్ అవుతుంది, మీరు దీని గురించి ఇబ్బంది పడక్కర్లేదు అనేసి చెప్పి మాకు అభయం ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఆ ఎలక్షన్ ఈ బూత్లోనే నడిచింది. తర్వాత పంచాయతీ ఎలక్షన్ కానీ జడ్పీసీ ఎలక్షన్ కానీ ఆ రెండు కూడా ఈ కమిటీ హాల్లోనే జరిగినాయి. అప్పుడు కూడా ఎటువంటి అప్లికేషన్ పెట్టలేదు. ఈరోజు మళ్ళీ అప్లికేషన్ పెట్టి మీకు బూతు వెళ్ళిపోయింది, గౌండ్లపాలెం వెళ్ళిపోయింది, మీకు ఇక్కడ జరగట్లేదు అని అనేసరికి హఠాత్తుగా కబురు తెలిసేసరికి మాకు అందరికీ అసలు ఏం చేయాలనేది అర్థం కాల. అయితే టైం చూస్తే టైం లేదు. ఏంటనేసరికి ఇంకా గ్రామస్తులు అందరూ కలిసి ఇదిగో ఎంఆర్ఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ వీళ్ళంతా అప్లికేషన్లు ఇచ్చి చాలా బాధపడి ప్రయత్నం చేస్తున్నారు. మా దురదృష్టం ఏంటో కానీ మరి క్యాస్ట్ ఫీలింగ్ అని మాకు పూర్తిగా కనిపిస్తుంది. ఈ విషయంలో క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తున్నారు. అయితే ఇక్కడ సచివాలయంలో ఉన్న ఈఆర్ఓ కూడా ఆమె గౌళ్ళ ఆవిడని తెలిసింది మాకు. అయితే ఆమె అర్ధరాత్రి వచ్చి టైంలో ఆమె ఫోటో తీసుకోవాల్సిన అవసరం లేదుగా. ఒక సమస్య ఉంది. సమస్య అంటే ఇది పెద్ద సమస్య, అలాటప్ప సమస్య కాదు, ఇది గ్రామానికి సంబంధించిన విషయం ఇది.
విద్యా అభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రభుత్వ బడులకు